మోహన్ బాబుకు దక్కని ఊరట. మధ్యంతర ఉత్తర్వులకు హైకోర్టు నిరాకరణ. జర్నలిస్టుపై దాడి కేసులో ప్రముఖ సినీ నటుడు మంచు మోహన్ బాబుకు హైకోర్టులో ఎలాంటి ఊరట దక్కలేదు. అరెస్టు చేయకుండా మధ్యంతర ఉత్తర్వులు ఇచ్చేందుకు న్యాయస్థానం నిరాకరించింది. తదుపరి విచారణను సోమవారానికి వాయిదా వేసింది. ఈ కేసులో ముందస్తు బెయిల్ ఇవ్వాలని కోరుతూ మోహన్ బాబు దాఖలు చేసిన పిటిషన్పై న్యాయమూర్తి జస్టిస్ కె లక్ష్మణ్ గురువారం మరోసారి విచారణ చేపట్టారు. పిటిషనర్ తరపున సీనియర్ న్యాయవాది ఎల్ రవీందర్ రవిచందర్ వాదనలు వినిపిస్తూ, మైక్తో దాడి చేసి గాయపరిచారన్నది ఆరోపణ. అనుమతి లేకుండా మోహన్ బాబు ఇంట్లోకి వెళ్లిన కారణంగానే ఘటన జరిగింది. తొలుత B N S one one eight section కింద కేసు పెట్టిన పోలీసులు జర్నలిస్ట్ రంజిత్ వాంగ్మూలం తీసుకొని సెక్షన్ వన్ నాట్ నైన్గా మార్చారు. మోహన్ బాబు, రంజిత్ మధ్య ఎలాంటి వివాదం లేదు. హత్యకు ప్రయత్నించారనడానికి ఎలాంటి కారణాలు లేవు. సుప్రీంకోర్టు తీర్పుల మేరకు పిటిషనర్ బెయిల్కు అర్హుడు అని పేర్కొన్నారు. మనోజ్, జిమ్ ట్రైనర్తో పాటు మరొకరి స్టేట్మెంట్ రికార్డు చేశామని ఏసీపీ జితేందర్ రావు చెప్పారు. కౌంటర్ కూడా దాఖలు చేశామన్నారు. మోహన్ బాబు కావాలని చేయి చేసుకున్నా, తెలిసి దాడికి పాల్పడ్డా పాల్పడ్డారని పేర్కొన్నారు. ముందస్తు బెయిల్ కోరవద్దని ఇవ్వొద్దని కోరారు. రంజిత్కు తగిలిన గాయంపై ఆసుపత్రి వర్గాలు ఇచ్చిన నివేదిక ఆధారంగా సెక్షన్ను మార్చాల్సి వచ్చింది. వారం పాటు ఆసుపత్రిలోనే ఉన్నారు. ఇరవై రోజుల వరకు ద్రవ పదార్థాలు మాత్రమే తీసుకోవాలని చెప్పారు. పిటిషనర్ కుమారుడి ఆహ్వానం మేరకు మీడియా ప్రతినిధులు వెళ్లారు. మోహన్ బాబు దుబాయ్ వెళ్లే అవకాశం ఉంది. ఆయనకు జీవితకాలం శిక్ష పడే అవకాశం కూడా ఉంది అని చెప్పారు. అయితే మోహన్ బాబు దుబాయ్ వెళ్లడం లేదని రవిచందర్ పేర్కొన్నారు. వాదనలు విన్న న్యాయమూర్తి ఇరు పార్టీలను అఫిడవిట్ దాఖలు చేయాలని ఆదేశిస్తూ విచారణ సోమవారానికి వాయిదా వేశారు. సోమవారం వరకు అరెస్టు చేయకుండా ఆదేశాలు ఇవ్వాలని రవిచందర్ కోరగా నిరాకరించారు.